మేషరాశి వారికి 5, 6 తేదీల్లో రెండు పెద్ద శుభవార్తలు రాబోతుంది. ఈరోజు మనం ఈ వీడియోలో పూర్తి వివరాలు కనుక్కుందాము. ఛానల్లో కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఎందుకంటే మా వచ్చే వీడియో నోటిఫికేషన్ మీ వరకు త్వరగా చేరుతుందని చెప్పుకోదగ్గ విషయం అండి. మనందరికీ తెలిసిందే కదా ముఖ్యమైన మేషరాశి. మేషరాశి అంటే చాలా వరకు చాలా పవిత్రమైన రాశి అని ఇట్లా పండితులు చెప్తున్నారు. కాబట్టి మీరు ముఖ్యమైన రోజు అంటే మేషరాశి వారికి వచ్చేసి 5 డిసెంబర్ అంటే గురువారం. గురువారం అంటే చాలా వరకు చాలా పవిత్రమైన రోజు అని ఇట్లా తెలుసు కదా అండి మీకు అందరికీ. కాబట్టి గురువారం రోజు మీకు ఏ రెండు పెద్ద శుభవార్తలు రాబోతున్నాయో అలాగనే శుభవార్త అంటే ఎలా ఉంటుంది అది ఇప్పుడు కనుక్కుందామండి. ముఖ్యమైన రోజు అండి మనందరికీ వచ్చేసి గురువారం 5 డిసెంబర్. కాబట్టి డిసెంబర్ నెలలో అంటే ఈ నెల తర్వాత మనకు కొత్త సంవత్సరం రాబోతుంది. మనందరికీ తెలిసిందే కదండి, చాలా వరకు చాలా మంది కొత్త సంవత్సరం అంటే చాలా వరకు ఆనందం ఉంటారు. ఎందుకంటే కొత్త సంవత్సరం వస్తే చాలా వరకు చాలా మంది న్యూ జాబ్కి వెళ్తారు, అంటే కొత్త కొత్త పని స్టార్ట్ చేస్తారు. కాబట్టి మీకు ఒక్క మాట అయితే గుర్తు పెట్టుకోండి, ఎప్పుడైనా కొత్త సంవత్సరం రాని ఈ సంవత్సరం అయినా కానివ్వండి, సంవత్సరం మారుతుంది కానీ రోజులైతే మారవు కదా. అంటే ఈ రోజు మనకు పొద్దు అవుతుంది, రాత్రి అవుతుంది, రేపు గిట్లా అలానే ఉంటుంది. కానీ కొత్త సంవత్సరం రావడం వలన ఏమీ మారదు. కాబట్టి ఇప్పుడు ఎలా ఉండరు అలానే ఉంటారు. మీరు గనక లైఫ్లో ఏమైనా చేయాలంటే ఇప్పుడే చేయండి. ఎందుకంటే కొత్త సంవత్సరం వస్తే ఏమీ కాదు. ఈ రోజులు ఎలా గడుస్తున్నాయో అంటే ఇప్పుడు రాత్రి అవుతుంది, పొద్దుగాల అవుతుంది, రాత్రి అవుతుంది, అలాగనే రోజు మొత్తం గడిచిపోతుంది కదా. అలాగనే 2025లో గిట్లా అలానే గడుస్తుంది, ఏమి మారదు. ఇక మీ లైఫ్ మారదని గిట్లా పండితులు ఇట్లా చెప్తున్నారు. కాబట్టి ఇక మీ లైఫ్లో ఏమైనా చేయాలంటే ఇప్పుడే చేయండి. ఎందుకంటే ఇప్పుడు మీరు చేసిరనుకోండి, మళ్ళా వచ్చే డిసెంబర్ వరకు మీరు ఏదో ఒకటి ఖచ్చితంగా అంతే అవుతారని గిట్లా పండితులు చెప్తున్నారు. కాబట్టి కొత్త సంవత్సరం వచ్చేసి మీకు ఎలా ఉంటుంది అది గిట్లా ఇప్పుడు కొంచెం వివరాలు అయితే కనుక్కుందామండి. ముఖ్యమైనది కనుక్కుందాము. కొత్త సంవత్సరం వచ్చేసి మనకు ఎలా ఉంటుంది మేషరాశి వారికి ముఖ్యమైనది. ఇప్పుడు డిసెంబర్ నెల తర్వాత మనకు వచ్చేసి జనవరి కాబట్టి జనవరి నెలలో ఎలా ఉంటుంది, మొత్తం కొత్త సంవత్సరం ఎలా ఉంటుంది ఇప్పుడు కనుక్కుందాము. మేషరాశి వారికి అండి ఎప్పుడైనా అండి మనసులో ఒక ఉంటుంది బాధ, వాళ్ళు చెప్పుకోలేని భరించలేని బాధలు కష్టాలు ఉంటాయి. వాళ్ళకు ఎలాంటి అంటే ఇబ్బందులు ఉండవు, కానీ కష్టాలు ఉంటాయి. ఆ కష్టాలు వాళ్ళు చెప్పుకోలేరని ఇట్లా పండితులు చెప్తున్నారు. కాబట్టి మీరు ముఖ్యంగా మనం ఏం చేయండి అంటే డిసెంబర్ తర్వాత కొత్త సంవత్సరం అయితే రాబోతుంది. కాబట్టి కొత్త సంవత్సరంలో మీరు ఏం చేయండి అంటే ముఖ్యమైనదండి, కొత్త సంవత్సరం వస్తే మీ రాశిలో ఏ సంకటాలు ఏ బాధలు లేవు, మీ కొత్త సంవత్సరం చాలా బాగా పోతుంది. కానీ కష్టాలు అయితే ఉన్నాయండి. కష్టాలు ఎవరికి ఉండవండి, ఈ రోజులో చాలా మంది కష్టాలు ఉంటాయి. కాబట్టి మీరు ఒక మాట గుర్తుపెట్టుకోండి, కష్టాలు ఉన్నా బాధలు ఉన్నా కానీ జీవితం అయితే మారదు కదా. కాబట్టి మీరు జీవితంలో కష్టపడేది అయితే వదిలిపెట్టరు కదండి. ఇప్పుడు మనకు కష్టాలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి, కానీ మనము జీవితంలో అంటే ఆ కష్టాల కొరకు మనమైతే పని చేయడం అయితే వదిలిపెట్టం కదా. కాబట్టి ఖచ్చితంగా వచ్చే సంవత్సరం కొత్త సంవత్సరంలో పని చేయండి. పనికి వెళ్తేనే మీకు డబ్బు వస్తుంది. కాబట్టి మీరు అంటే మనసు పూర్తిగా పని చేయండి, మనసు పూర్తిగా కోరుకోండి, అప్పుడే మీకు చాలా వరకు అంటే ధనం అయితే వస్తుందని పండితులు గిట్లా చెప్తున్నారు. కాబట్టి మీరు ముఖ్యంగా ఏం చేయండి అంటే ఇప్పుడు వచ్చేసి మనకు 5 డిసెంబర్ కదండి, గురువారం. గురువారం అంటే చాలా వరకు చాలా పవిత్రమైన రోజు. అలాగని గురువారం రోజు ఎలా పోతుందో కనుక్కుందాము. గురువారం రోజు అదే మనకందరికీ తెలిసిందే, చాలా బాగా పోతుంది. కానీ ఈ శుభవార్త వచ్చేసి ఎప్పుడు వినబోతున్నాము, ఎన్ని గంటలకి వింటాము, అది గిట్ల ఎప్పుడు కనుక్కుందామండి. శుభవార్త అయితే మీరు రెండు వినబోతున్నారు, కానీ ఏ రోజుల్లో వింటారని గిట్లా. ఇప్పుడు వచ్చేసి మనకు 6 డిసెంబర్ శుక్రవారం కదండి. శుక్రవారం రోజు మనం శుభవార్త వింటామా, లేదంటే గురువారం రోజు మనం శుక్రవారం వింటామా అని ఇప్పుడు మీకు క్లియర్ కాలేదు. కాబట్టి మీరు పూర్తిగా వినండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. కాబట్టి ఇప్పుడు వచ్చేసి ముఖ్యంగా కనుక్కుందామండి, గురువారం రోజు మనకు ఎన్ని గంటలకు శుభవార్త అయితే వస్తుందో ఇప్పుడు కనుక్కుందాము. గురువారం రోజు 24 గంటలు ఉంటుంది కదండి, మన అందరికీ తెలిసిందే. దాంట్లో చాలామంది పనికి వెళ్తుంటారు కాబట్టి చాలామందికి పనికి వెళ్ళినాకనే శుభవార్తం వస్తుంది, చాలామందికి ఇంటికి వచ్చినాక శుభవార్త వస్తుంది. అంటే శుభవార్త మీకు ఏ సమయంలో వస్తుంది ఇప్పుడు కనుక్కుందాము. శుభవార్త వచ్చే సమయం అండి సాయంత్రం పూట, అంటే సూర్యుడు వెళ్తుంటారు కదండి సాయంత్రం పూట. ఇప్పుడు మనకు సాయంత్రం పూట 4:30 5 గంటల మధ్యలో అయితే మీరు వినబోతున్నారు. పొద్దుగల పూట వచ్చేసి మీరు 10 నుంచి 12 గంటల వరకు వింటారు. సాయంత్రం నుంచి 4 నుంచి 8 వరకు అయితే వినబోతున్నారని పండితులు చెప్తున్నారు. కాబట్టి మీరు ఈ మధ్యలోనే ఒక్కసారి అయితే కనుక్కోండి, అంటే మీకు శుభవార్తం ఎలాంటి శుభవార్తం వస్తుందో అది ఇప్పుడు కనుక్కుందాం. శుభవార్తలు అంటే ఇప్పుడు చిన్న చిన్న శుభవార్తలు అయితే రావండి, ఒకటి పెద్ద శుభవార్త అయితే వస్తుంది. అది షాకింగ్ శుభవార్తమైనా రావచ్చు, మీకు గుడ్ అయిన శుభవార్త అయితే రావచ్చు. అంటే మంచి శుభవార్తమైనా రావచ్చు, బ్యాడ్ శుభవార్తమైన గిట్లా రావచ్చు. శుభవార్త ఎలాంటివి ఉంటుందని చాలా మందికి తెలియదండి. శుభవార్త అంటే ఒక మంచి మాట అని ఇట్లా పండితులు చెప్తున్నారు. కాబట్టి ఒక మంచి మాట అంటే ఏంటి అంటే ఇప్పుడు చాలా వరకు అండి, ఇప్పుడు మీకు వ్యాపారంలో బిజినెస్లో లాభం వస్తలేదంటే లాభం వస్తుంది. అలాగని మీ దగ్గర డబ్బు లేదు అంటే చాలా వరకు చాలా పేదలు ఉంటారు కదండి. మేషరాశి వారు అయితే పేదలు ఉండరు, కానీ చాలా వరకు అండి మనసు వాళ్ళు మనసు కోరికలతో మనసు పూర్తిగా పనిచేస్తుంటారు. కాబట్టి వాళ్ళైతే పేదలు అయితే ఎప్పుడు ఉండరు, వాళ్ళ రాశిలో సంకటాలు బాధలు ఇట్లా లేవు. కానీ చాలా వరకు అంటే మీకు ఎలాంటి అయినా లాభం వస్తుంది, ఏదో ఒక శుభవార్తలు అయితే మీరు వింటారని గురువారం రోజు అయితే ఖచ్చితంగా 5 డిసెంబర్ రోజు ఏదో ఒక రకంగా మీరు శుభవార్త అయితే వింటారని ఇట్లా తెలుసు. కాబట్టి మీరు ఏదో ఒక రకంగా శుభవార్త అయితే వింటారని ఖచ్చితంగా చెప్పొచ్చండి. అలాగనే ఇప్పుడు ముఖ్యంగా వచ్చేసి కనుక్కుందామండి, 6 డిసెంబర్ శుక్రవారం. శుక్రవారం రోజు చాలా వరకు చాలా పవిత్రమైన రోజు, చాలా బాగా రోజు అని ఇట్లా పండితులు చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు మనకు ముఖ్యంగా వచ్చేసి ఏం చేయాలంటే చాలా వరకు శుక్రవారం అంటే చాలా పవిత్రమైన రోజు, చాలా బాగా రోజు. కానీ శుక్రవారం మనకు ఎలాంటి శుభవార్తం రాబోతుంది, శుక్రవారం ఏ సమయం శుభవార్తం రాబోతుంది, శుక్రవారం మొత్తం 24 గంటలు పవిత్ర రోజు అని ఇట్లా పండితులు చెప్తున్నారు. కాబట్టి మీరు ముఖ్యమైన రోజు శుక్రవారమే మేషరాశి వారికి అని ఇట్లా తెలుసండి. కాబట్టి ఇక మీకు తెలిసే కదా, శుక్రవారం అంటే చాలా వరకు చాలా పవిత్రమైన రోజు మేషరాశి వారికి. కాబట్టి మీరు శుక్రవారం రోజు ఏం చేయండి అంటే ముఖ్యమైనదండి, అంటే మీకు శుభవార్త ఎన్ని గంటలకు వస్తుంది, శుభవార్త ఎన్ని గంటలకు మనం వినబోతున్నామో అది ఇప్పుడు కనుక్కుందామండి. ముఖ్యమైనది మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, చాలా వరకు మనం దానం ఇస్తాం కదండి.
వాళ్ళు బ్లెస్సింగ్ ఇట్లా ఇస్తారు. కాబట్టి పైసలు ఇవ్వడం, అన్నం ఇవ్వడం ఇది వదిలిపెట్టి దానం అంటే వేరేవి ఉంటాయి కదండి. ఇప్పుడు చాలా వరకు చాలామంది బట్టలు ఇస్తుంటారు, చాలామంది ఇంట్లో గిన్నెలు ఇస్తుంటారు. కాబట్టి అంటే చాలా వరకు మనకి ఇవే తెలుసు కదండి. కాబట్టి ఇప్పుడు వేరే వేరే రకంగా దానం అయితే ఉంది, అది ఏంది ఇప్పుడు కనుక్కుందాము. ఒక మాట గుర్తుపెట్టుకోండి, ఎవరైనా మనకంటే చాలా వరకు చాలామంది సాడ్ ఉంటారు, వాళ్ళ అంటే ఫేస్ మీద మనం స్మైల్ తేవడం అది గిట్ల ఒక చాలా మంచి మాట అని గిట్లా తెలుసు. కాబట్టి అలాగనండి చాలా వరకు చాలా మందికి అంటే ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆ ప్రాబ్లమ్స్ మనం సాల్వ్ చేస్తే చాలా వరకు మనకు చాలా బాగా జరుగుతుంది ఇట్లా తెలుసు. కాబట్టి మేషరాశి వారికి అంటే ఖచ్చితంగా అండి ఇప్పుడు మీది ఏదో ఒక రకంగా చాలామంది అంటే ఇప్పుడు సాడ్ ఉంటారు కదా, చాలామంది వాళ్ళ ఫేస్ మీద మనం స్మైల్ తెస్తే గిట్లా మనకు చాలా వరకు శుభవార్త అయితే వస్తుంది. అలాగానే ఎప్పుడైనా ఒక మాట గుర్తుపెట్టుకోండి, ఎవరైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ మనం అయితే సాల్వ్ చేయడం అంటే ఎప్పుడైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళ ప్రాబ్లం మనం సాల్వ్ చేస్తే గిట్లా మనకు చాలా వరకు శుభార్త అయితే వినబోతున్నారని గిట్లా తెలుసు అండి. కాబట్టి మీరు ఒక మాట గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా ఎవరికైనా హెల్ప్ చేయాలండి. వాళ్ళు అంటే చాలా వరకు చాలా మంది ఉంటారు కదా, ఇప్పుడు అడుగు తిన్న వాళ్ళు ఉంటారు, పేదోళ్ళు ఉంటారు, అలాగనే చాలామంది చాలా రకాలుగా ఉంటారండి. కాబట్టి మీరు ఎవరికైనా సహాయం చేయండి. సహాయం చేయడం వలన చాలా వరకు డబ్బు సంకటాల నుంచి బయటపడతారు. అంటే చాలా వరకు డబ్బు ఇంట్లో నిలబడదు కదండి. చాలా వరకు డబ్బు సమస్యలు ఉంటాయి, బాధలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, చెప్పుకోలేని భరించలేని బాధలు ఉంటాయి. కాబట్టి ఆ సమస్యల నుంచి మీరు బయటపడతారని ఇట్లా మీ రాశిలో చెప్తుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా మీ దగ్గరికి ఎవరైనా హెల్ప్ అంటే అడగనికి వస్తుందంటే మీరు ఆ లెవెల్లో ఉండడానికి కదండి. మీరు ఇప్పుడు మీ దగ్గర డబ్బు లేదు, కానీ మీరు హెల్ప్ చేయడానికి ఇట్లా ఆ లెవెల్లో ఉండాలి కదా. చాలామంది హెల్ప్ చేయలేరు కాబట్టి చాలామంది దగ్గర డబ్బు ఉండదు, చాలామంది హెల్ప్ చేయరు. కాబట్టి మీకు మీ దగ్గర ఎవరైనా హెల్ప్ అడగనికి వచ్చారంటే మీరు ఆ లెవెల్లో ఉండడానికే కదా మీ దగ్గరికి అడగనికి వచ్చారు అతను. కాబట్టి మీరు ఖచ్చితంగా హెల్ప్ చేయండి. మనము రాశిలో ఉన్న సంకటాలు బాధల నుంచి ఇప్పుడు కనుక్కుందామండి. అలాగే శుభవార్తం శుక్రవారం రోజు ఎన్ని గంటలకు వస్తుంది అది కనుక్కుందాము. మీ రాశిలో సంకటాలు బాధలు ఎలాంటి బాధలు ఎలాంటి కష్టాలు లేవు, కానీ మీ రాశిలో ఇది ఒకటి ఉందండి. మీ దగ్గరికి ఎవరైనా హెల్ప్ అడగనికి వస్తే హెల్ప్ ఖచ్చితంగా చేయాలి. అతనికి హెల్ప్ చేస్తే మీకు చాలా వరకు లాభాలే జరుగుతాయని ఇట్లా మీ రాశిలో ఉంది. నష్టాలు అయితే ఎలాంటివి జరగవని ఇట్లా మీ రాశిలో చూపిస్తుందని తెలుసండి. కాబట్టి మీరు ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, హెల్ప్ చేయడం వలన మనకి పుణ్యం దొరుకుతుంది. ఇప్పుడు వచ్చేసి శుక్రవారం రోజు కనుక్కుందాము ఎన్ని గంటలకు శుభవార్త అయితే మనం వినబోతున్నాము. శుక్రవారం రోజు మీరు అంటే సాయంత్రం పూట అయితే వినరండి, మార్నింగ్ పూటనే వింటారు. మార్నింగ్ పూట అంటే పొద్దుగాల 10 గంటల నుంచి సాయంత్రం 3 గంటల వరకు అయితే ఈ మధ్యలో అయితే మీరు ఖచ్చితంగా ఏదో ఒక రకంగా ఏదో ఒక మాట శుభవార్త అయితే ఉంటారని ఇట్లా పండితులు చెప్తున్నారు. కాబట్టి మీరు ఏం చేయండి అంటే ఏదో ఒక రకంగా శుభవార్త అయితే వింటారని ఇట్లా తెలుసు కదండి మీ అందరికీ. ఇప్పుడు మీరు ఒక్కటి మాట కనుక్కోండి, అది వచ్చేసి ఏంటంటే చాలా వరకు మనం హెల్ప్ చేస్తే మనకి ఏమవుతుందని చాలామంది మనలో చాలామంది అనుకుంటున్నట్టుంది. మనం హెల్ప్ చేస్తే మనకి ఏమవుతుంది, మనకి ఏం దొరుకుతుంది అంటే మీరు ఒకవేళ ఎవరికైనా హెల్ప్ చేశారనుకోండి, దానివల్ల మీకు మీ రాశిలో కొన్ని మార్పులు వస్తాయి. ఎలాంటి మార్పులు అంటే ఇప్పుడు మీ రాశిలో ఒక పెద్ద గండం ఉంది, సంకటం ఉంది. ఇప్పుడు మీరు ఎవరికైనా హెల్ప్ చేస్తే ఆ సంకటము అది అంటే ఆ సంకటం అని హెల్ప్ చేయడం వలన అంటే ఒక వ్యక్తికి హెల్ప్ చేయడం వలన మన రాశిలో ఉన్న సంకటం అయితే జరిగిపోతుందని గిట్లా తెలుసు. కాబట్టి అది జరిగిపోతుందని ఖచ్చితంగా చెప్పొచ్చండి. ఎందుకంటే మీరు ఎవరికైనా హెల్ప్ చేస్తే మన రాశిలో ఉన్న సంకటాలు, బాధలు, కష్టాలు తిరగలేని యోగాలు గిట్లా మన రాశిలో వెళ్ళిపోతాయి. ఎందుకంటే హెల్ప్ చేయడం చాలా వరకు చాలా పవిత్రమైనది గిట్లా పండితులు చెప్తున్నారు. కాబట్టి మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా ఒకసారి చేసి చూడండి.